నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Hyderabad నుంచి బెంగళూరుకి 576 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ డిస్టెన్స్ అంతా కూడా NH 44తో 4 వరుసలుగా ఉంది. అయితే ఇప్పుడు 4 వరుసల్ని కాస్త 12 వరుసలుగా తీర్చిదిద్దబోతున్నారంట. మరి ఒకవేళ 12 వరుసలు వస్తే ఇప్పుడున్నటువంటి కర్ణాటక, ఏపీ, తెలంగాణ ఈ రాష్ట్రాలకి ఏమైనా ఉపయోగం ఉందా? మరి అసలు ఎందుకు దీన్ని మార్చబోతున్నారు? ఇటువంటి అంశాలన్నీ కూడా మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు హైదరాబాద్ను బెంగళూరుకి అయితే ఉన్న డిస్టెన్స్ మనకి ఆల్రెడీ తెలిసిందే, 576 కిలోమీటర్లు. మరి అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఎందుకు 12 వరుసలు చేయబోతున్నారు? చేస్తే మూడు రాష్ట్రాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? నిజంగానే మూడు రాష్ట్రాలకు ఒక మహర్దశ రాబోతుందంటారా?
ఖచ్చితంగా అద్భుతమైన ప్రాజెక్ట్ అమ్మా మూడు రాష్ట్రాలకి. ఈ మూడు రాష్ట్రాలకి ఇప్పుడు మనకి క్యాడర్, ఇండస్ట్రియల్ క్యాడర్ అంటారు కదమ్మా. ఒకటే Visakhapatnam to Chennai corridor, Chennai to Bengaluru corridor, Bengaluru to Hyderabad corridor. ఇది ఈ సర్క్యూట్ని ఎందుకు తయారు చేస్తున్నారంటే వేగంగా వేగంగా పోవాల, లారీలు కానీ బస్సులు కానీ అంతా కూడా. ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్ మహానగరంలో పరిశ్రమలు పెట్టాలంటే ఈరోజు సమస్యలు చాలా వస్తున్నాయి. వాటర్ సమస్య వస్తుంది, ల్యాండ్ కాస్ట్ సమస్య వస్తుంది. అదేవిధంగా బెంగళూరులో కూడా వాటర్ సమస్య ఉంది. తర్వాత ఏమొస్తుంది, ల్యాండ్ కాస్ట్ సమస్య వస్తుంది. చెన్నైలో వచ్చేసరికి కూడా చాలా వాటర్ సమస్య ఉంటుంది. తర్వాత ఏంది, ల్యాండ్ కాస్ట్ సమస్య ఉంది. ఇప్పుడు నేషనల్ హైవే విస్తరించడం వల్ల ల్యాండ్ అవైలబిలిటీ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేసుకుని త్వరితగతిన రావడానికి ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కెంపుగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం ఎల్లంక దగ్గర ఉంది. అక్కడి నుంచి మన బోర్డర్కి వచ్చేసరికి ఇది పెనుగొండ దగ్గర కోడిగొండ చెక్ పోస్ట్ అని ఉంటుంది సత్యసాయి జిల్లాలో. అక్కడికి వచ్చేసరికి 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ తర్వాత అంతర్జాతీయ విమానాశ్రయం ఏముంది మనకి, శంషాబాద్లో ఉంది. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయము, అటేముంది బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. ఈ రెండిటి మధ్య ఎక్స్ప్రెస్ హైవే కారిడార్ ఉందనుకోండి మనకి. ఈ రెండిటి మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వచ్చేసరికి
అదే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలను కలపబోయి 12 వరుసలు చేస్తా అన్నారు, మధ్యలో ఏపీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నాకు ప్రశ్న.
ఇప్పుడు హయ్యెస్ట్ ఆ రహదారి ఉండేది ఆంధ్రప్రదేశ్లో, 260 కిలోమీటర్ల పొడుగున ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది హయ్యెస్ట్గా. సో అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళు పుట్టపర్తి విమానాశ్రయం ఉందమ్మా మనకి. ఆ పుట్టపర్తి విమానాశ్రయము ఈ హైవేకి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అంటే పెనుగొండ కాడికి వచ్చేసరికి. తర్వాత ఓర్వకల్లు విమానాశ్రయం అని ఒకటి ఉంది, ఇది కర్నూలు జిల్లాలో. అది మనకేమవుతుందంటే ఈ హైవేకి, ఎక్స్ప్రెస్ హైవేకి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకటేమో పుట్టపర్తి విమానాశ్రయం ఏమో ఈ నేషనల్ హైవేకి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకోటి ఓర్వకల్లు విమానాశ్రయం ఏమో మనకు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రెండు మనం ఆలోచన చేసుకోగలిగితే ఇప్పుడు కెంపుగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి పుట్టపర్తి ఎంత దూరం ఉంది? Near by 105 kilometres. ఇప్పుడు అదేవిధంగా మనము ఇక్కడి నుంచి తీసుకోండి, తెలంగాణలో ఉన్న శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కర్నూలులో ఉన్న ఓర్వకల్లుకి విమానాలు ఎగరాలంటే 195 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు ఫ్లయింగ్ జోన్ వస్తుంది, ఇక్కడ నామ్స్ ఉంటాయమ్మా. ఏదైనా ఒక విమానాశ్రయానికి ఇంకొక విమానాశ్రయానికి మధ్య డిస్టెన్సు అట్లీస్ట్ మినిమం 200 కిలోమీటర్లు ఉండాలి. సో అంతర్జాతీయ విమానాశ్రయము మనకి ఎక్కడ నుంచి శంషాబాద్ నుంచి 195 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఓర్వకల్లు ఉంది కాబట్టి 200 కిలోమీటర్లు ఫ్లైట్ ల్యాండింగ్ అవటానికి పోవటానికి ఉంటుంది. ఈ యొక్క కారిడార్ 12 వరుసలు ఏర్పడటం వల్ల దాని పక్కనే ఏపీఐసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్లు, ఇండస్ట్రియల్ పార్కులు బోల్డ్ ఉంటాయి. రాయలసీమ అంతా కూడా కర్నూలు ఈ నేషనల్ హైవే పోయే బార్డర్లో అనంతపురం, తెలంగాణలో ఏ విధంగా ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు, నల్లగొండ ఎట్లా ఉంటుందో అదే భౌగోళిక నైసర్గిక స్వరూపం ఉంటుంది. అత్యధికంగా కొండలు గుట్టలు అన్నీ ఉంటాయి అన్నమాట. తర్వాత రెండోది నీటి వనరులు తక్కువగా ఉంటాయి కాబట్టి పారిశ్రామికీకరణ సైడ్ కానీ ఇండస్ట్రియల్ క్యారిడార్ డెవలప్ చేసుకుంటే ఆ నడవ ద్వారా ఏమవుద్దంటే ఇటు తెలంగాణ, అటు కర్ణాటక, ఇటు మధ్యలో రాయలసీమ మొత్తం కూడా పారిశ్రామిక హబ్బుగా తయారైపోయి ఈ నిరుపేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి కల్పన జరపడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. రెండు, సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుందమ్మా కోస్టల్ ప్రాంతంలో, అందువల్ల దీనికి సైక్లోన్ ఎఫెక్ట్ కూడా ఉండదు.
అవును,
తర్వాత భూకంపాల జోన్లో కూడా ఉండదు ఈ ప్రాంతం,
ఈ రాయలసీమ ప్రాంతం అంతా కూడా.
సైక్లోన్ ఎఫెక్ట్ ఉండదమ్మా దానికి. కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు కోస్టల్ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ వేయాలంటే చాలా కాస్ట్ అవుద్ది. అండర్ గ్రౌండ్కి పోయి ర్యాప్ట్ ఫౌండేషన్ వేసుకుని పైకి రావాలి. తర్వాత కరోజినెస్ ఉంటుంది. కరోజినెస్ అంటే ఒక ఐరన్ రాడ్ ఉందనుకమ్మా, కోస్టల్ ప్రాంతంలో తుప్పు తినేస్తుంది. అంటే సముద్రం నుంచి వచ్చే ఉప్పు గాలులు, సాల్ట్ ఫార్మేషన్ అనగానే NaCl. NaCl అంటే Na అంటే సోడియం క్లోరైడ్. ఈ సోడియం క్లోరైడ్ ఏం చేస్తుందంటే ఐరన్ ఉంటుంది కదా, ఈ ఐరన్తో రియాక్షన్ జరిగి ఐరన్ డయాక్సైడ్ ఫామ్ అయ్యి, ఇప్పుడు ఎప్పుడన్నా ఇనప వస్తువు మీద తుప్పు పట్టిందంటారు, తుప్పు కాదు దాన్ని ఐరన్ డయాక్సైడ్ అంటారు. అట్లా తినేస్తుంది అనమాట. క్లోరిన్ అంటే దాన్ని క్లోరినేషన్ అంటారు అనమాట. అలోజన్ కాంపౌండ్స్ ఉంటాయి. అలోజన్ కాంపౌండ్స్ అంటే క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్.
అలోజన్ కాంపౌండ్ ఇవన్నీ ఏంటంటే మెటల్ని ఏదైనా తినేస్తాయి. ఈ అలోజన్ కాంపౌండ్స్ ఏంది, క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్ ఏం చేస్తాయి? నువ్వు ఎంత ఇనప ముక్కనైనా తినేస్తాయి అవి. పెట్టి చూడండి. అందువల్ల నేననేది ఏంటంటే ఈ క్యాడార్, ఇండస్ట్రియల్ క్యాడార్లు పెట్టేటటువంటి ఇండస్ట్రీల్లో ఇది బెస్ట్ ప్రాజెక్ట్ అమ్మ. ఇటు తెలంగాణకి, అటు రాయలసీమకి, అటు బెంగళూరుకి కూడా అద్భుతమైనటువంటి ఇండస్ట్రియల్ క్యారిడార్ రూపకల్పన చేసి
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే హైదరాబాద్ కన్నా బెంగళూరు కన్నా ఎక్కువ యూజ్ అయ్యేది మాత్రం ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా కర్నూలుకి,
అనంతపురం, కర్నూలు కాదు రాయలసీమ మొత్తానికి.
ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ డెవలప్డ్ సిటీస్ అనమాట, బెంగళూరు కన్నా హైదరాబాద్.
ల్యాండ్ అవైలబిలిటీ ఉండాలి కదమ్మా. అక్కడ ల్యాండ్ ఉంది, తక్కువ వస్తుంది. ఇప్పుడు కోట్లు, ఇప్పుడు హైదరాబాద్లో కొనాలంటే 50 కోట్లు అంటుంటారు, 30 కోట్లు అంటుంటారు. ఇవాళ తెలంగాణ బార్డర్కి పోయినా 40 లక్షలు ఎకరా, దేనికి ఏం పండదు. కానీ కొండల గుట్టలు కూడా ఇప్పుడు మా గద్దర్ అనేది, అరే గుట్టలు కాదురా బంగారపు కొండలు అనేవాడు అనమాట. ఇప్పుడు తెలంగాణ ఉండి కొండలు కాదు బంగారపు కొండలు అయ్యి, బంగారపు ఉండలు అట్లా అదే కొండలు ఉన్నాయి అక్కడ. కాబట్టి అక్కడ పారిశ్రామికీకరణ చెందటానికి మంచి అవకాశాలు ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో ఇలాగే ఉంటుందమ్మా. నిన్న ఢిల్లీ పోయింది కదా, తెల్లారి వార్త వచ్చేసింది. ఎవరి కోసం ఇస్తాడమ్మా మోడీనా? అటు డీకే శివకుమార్ కానీ, అటు తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరు కాంగ్రెస్ వాళ్ళు కదా ముఖ్యమంత్రులు. మధ్యలో ఎవరుండో ఇద్దరు కాంగ్రెస్ మధ్యలో ముఖ్యమంత్రిని, ఒక ఎన్డీఏ ముఖ్యమంత్రి ఉన్నాడు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారుగా బెంగళూరులో, ఇలా బళ్ళారి కానీ చుట్టుపక్కలంతా తెలంగాణలో తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారుగా. కాబట్టి ఒక అసెట్ లాగా తయారయ్యాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ ముగ్గురు 1 by 1 ఎవరు? చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అటు వచ్చి డీకే శివకుమార్ వాళ్ళు ఉన్నారు కదా, సిద్ధరామయ్య వాళ్ళు. ఈ ముగ్గురు ట్రయాంగిల్లో మంచి అవకాశం ఉంది ఇప్పుడు 5 ఏళ్ళు. కాబట్టి నిధులు పిండుకోవచ్చు. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో 25 మంది ఎంపీలు, తెలంగాణలో 17 మంది ఎంపీలు, టోటల్ 42. కర్ణాటకలో 28 మంది ఎంపీలు. ఈ 42 మంది ఎంపీలు కానీ ఏకపాటి మీద ఉన్నారు అనుకో, సెంట్రల్ గవర్నమెంట్ డమాలు పడిపోద్ది,
ఎగ్జాక్ట్లీ.
బుసిక్కని జారిపోద్దమ్మా. అందువల్ల ఏంటంటే 240 సీట్లు బీజేపీకి వచ్చినాయి కాబట్టి ఈ మన ద్రవిడ రాష్ట్రాలు అంటే ఏంది, తమిళనాడు వాళ్ళు కూడా కలుపుకోవాలి మనం. వాళ్ళు 40 మంది ఎంపీలు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ 25 మంది, మనోళ్ళు తెలంగాణ మన తెలుగు బిడ్డలు ఒక 25 మంది, టోటల్ కలపండి జోడుతో 42 40 ఎన్ని అయినాయి? 82 మంది ఎంపీలు ఉన్నారు. ఎవడు కోసం ఇస్తాడా? పిలిచి ఇస్తాడు, పిలిచి పిల్లనిస్తాడు, పిలిచి నిధులు ఆయన ఇస్తాడు, రారా అంటాడు. అందువల్ల ఏంటంటే అద్భుతమైన అవకాశం. అందరూ కూడా ప్రజలు కూడా సహకరించండి. ల్యాండ్ యాక్టివేషన్లో కూడా కొన్ని భూములు పోతే పోయినాయి, పక్కన ఏదన్నా ప్రభుత్వ భూములు ఉంటే అడగండి, లేకపోతే భూములు ఇవ్వండి, మీ పోయిన భూములకి ప్రభుత్వ భూములు తీసుకోండి పక్కన. సార్ రాష్ట్రము ఒక వ్యక్తికి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పది. ప్రజలందరూ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి స్వతంత్రం రావడానికి కొంతమంది ప్రాణాలు ఇచ్చారు, కొంతమంది ధనం ఇచ్చారు, కొంతమంది పోరాడారు కదమ్మా.
ఆ విధంగా కొంతమంది వచ్చి సాయం చేయాలి.
ప్రజలు కూడా కొంత సాక్రిఫైస్ చేయాలా. వర్క్ ఇయ్యరు కదా, చట్టం ఉంది, దానికి డబ్బులు కూడా ఇస్తారు, లేదంటే భూమి ఉంటే అవైలబుల్ ఉంటే భూమి అయినా అడగొచ్చు. అందువల్ల ఈ కారిడారు మంచిది. ఈ 576 కిలోమీటర్లు 12 వరుసలుగా రాబోతుందంటే నా ఒళ్ళు పులకిస్తుంది. ఇది సాధ్యం పడాలని ఈ 5 ఏళ్ల లోపల పట్టాలెక్కాల, దీనికి నిధులు కేటాయించాలని చెప్పి ముగ్గురు రాష్ట్ర ముఖ్యమంత్రులు అటు వచ్చి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అటు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ సీమాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు కానీ, వీళ్ళందరూ కూడా ఈ ప్రాజెక్టు మంచి ప్రాజెక్టు, దీన్ని త్వరితగతిన భూసేకరణ చేసి నేషనల్ హైవే అథారిటీ అధికారులకి అప్పచెప్పాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రులు. వాళ్ళు తొందరగా రోడ్డు పోస్తారు. ఏంది భూసేకరణే పెద్ద సమస్య, భూమిని సమీకరించి వాళ్ళకి ఇస్తే అయిపోద్ది. ఇప్పుడు తెలంగాణలో రీజనల్ రింగ్ రోడ్డు వచ్చింది కదమ్మా కొత్తది, దానికి భూములు కేటాయించడానికి ఇలవెల్లాడిపోతారు. భూసేకరణ అంటే ఆసామాషి కాదు. అందువల్ల ఏంటంటే మంచి ప్రాజెక్టు, దీనికి అందరూ కూడా ముగ్గురు ముఖ్యమంత్రులు ఏకోన్ముఖమై ప్రజలకి ఉద్యోగ కల్పన, పరిశ్రమలు కూడా స్థాపించే విధంగా ఉంటుంది. కాబట్టి the best project. Congrats.
Thank you sir.
నమస్కారం.